Hi guys, hello, welcome to M M B love. ఈ రోజు అయితే మా ఊర్లో వర్షం పడుతుంది దోస్తులు. అందుకని వేడి వేడిగా టీ తాగుదామని దంతాలపల్లి వెళ్తున్నాం. వర్షం పడుతుంటే కూడా గొర్రెలను మేపడానికి వెళ్తారు. గొర్రెలను మేపడం చాలా కష్టం గాయస్, కానీ గొర్రెలు మాత్రం ఎండనక వానక గొర్రెలను మేపాలి. ఈ వర్షాకాలంలో ఇంకెక్కువగా ఇబ్బంది పడాలి. మేమైతే ఇప్పుడు దంతాలపల్లి ఎంట్రన్స్లో ఉన్నాం గాయస్. ఇది కౌశిక్ వైన్స్. మేము ఎప్పుడైనా మెడిసిన్ కావాలంటే ఇక్కడే తీసుకుంటాం. మేమైతే ఇప్పుడు టీ స్టాల్ దగ్గరికి వచ్చేసాం గాయస్. మేమైతే రెగ్యులర్గా టీ ఇక్కడే తాగుతాం. బైక్ అయితే పక్కకు పెట్టేసాం గాయస్. బైక్ దిగి లోపలికి వెళ్తున్నాం. టీ అయితే రెడీ అవుతుంది. ఇంతలోనే మా తమ్ముడు కూడా వచ్చాడు. వేడివేడిగా నాలుగు ఛాయలు అయితే చెప్పాం. వర్షంలో తడిచాం కదా గాయస్, చాలా చలిగా ఉంది.
ఇప్పుడు చాయ్ కోసం అయితే వెయిటింగ్ చేస్తున్నాం గాయస్. మా పక్కన తాత వాళ్ళు చిన్ననాటి లవ్ స్టోరీ చెప్పుకుంటున్నారు. ఆ మాటలు వింటూ మేము చాలా ఎంజాయ్ చేసాం గాయస్. ఈలోపు వేడి వేడి చాయ్ కూడా రెడీ అయింది గాయస్. నలుగురు నాలుగు చాయ్ అయితే తీసుకున్నాం. చాయ్ మాత్రం టేస్ట్ చాలా బాగుంది గాయస్. చాయ్తో పాటు వేడి వేడి సమోసా కూడా తీసుకున్నాం. అందరు ఒక చేతితో తింటుంటే మావాడు రెండు చేతులతో తింటుండే చూడండి గాయస్. సమోసా బాగుందని మళ్ళీ తీసుకున్నాం. సమోసా టేస్ట్ చాలా బాగుంది. పేమెంట్ అయితే చేసేసినాం గాయస్. పక్కన పాండాబాకి నడుచుకుంటూ వెళ్తున్నాం.
పాండబా దగ్గర అయితే ఫుల్ గిరాకు ఉంది గైస్.
నాలుగు గ్రీన్ గోల్డ్ పాన్ అయితే చెప్పినాం. అన్న పాన్ అయితే రెడీ చేస్తుండో. పాన్ అయితే రెడీ అయింది. నలుగురు నాలుగు పాన్లు అయితే తీసుకున్నాం.
పేమెంట్ అయితే చేసినాం, ఇంటికైతే వెళ్తున్నాం గాయస్.